మిత్రులారా, ఈరోజు మా నాయన అనేటువంటి కవిత్వాన్ని మీ ముందు ఉంచదలుచుకున్నాను. ఈ కవిత్వాన్ని మా గురువుగారు అయినటువంటి రాచపాళెం చంద్రశేఖర్ రెడ్డి గారు రైతు యొక్క పరిస్థితి కళ్లకు కట్టినట్లుగా, మరి వాళ్ళ నాన్న కూడా రైతే కాబట్టి ఏ కవి అయినా రైతు నేస్తమని చెప్పొచ్చు. దేశానికి వెన్నెముక లాంటి వాడు. మరి ఆ రైతు మా గురువు గారి నాన్నగారు కూడా, మరి ఆయన రాసినటువంటి మా నాయన కవిత్వాన్ని మేము ముందు ఉంచుతా ఉన్నాను. కవిత్వం పేరు మా నాయన. కోడి మా నాయన్ని నిద్ర లేపేదో, మా నాయనే కోడిని నిద్ర లేపేవాడో తెలియదు కానీ, కోడి మా నాయన్ని నిద్ర లేపేదో, మా నాయనే కోడిని నిద్ర లేపేవాడో తెలియదు కానీ, సూర్యుణ్ణి నిద్ర లేపేది మాత్రం మా నాయనే. సూర్యుణ్ణి నిద్ర లేపేది మాత్రం మా నాయనే. సూర్యకిరణాలతో పులకించే ముందు మా నాయన పాదస్పర్శతో పంట పొలం పరవశించిపోయేది. మా నాయన పొలంలోకి అడుగు పెట్టగానే గెణాల మీద పచ్చిక మంచు బిందువులతో ఆయన పాదాలు కడిగేది. ఆయన పంచ పైకెగగట్టి నడుస్తుంటే ఆయన పంచ పైకెగగట్టి నడుస్తుంటే గెణాలు వంతెనలా ఊగేవి. ఆయన నడిచిపోయిన గెణిమి నీళ్లు జల్లించడం మానేసేది. మా నాయన కాడి పైకెత్తి లొట్ట వేస్తే చాలు కాడెద్దులు విధేయులైన కొడుకుల్లా కాడి కింద దూరేవి. కాడి పైకెత్తి లొట్టలేస్తే చాలు కాడెద్దులు విధేయులైన కొడుకుల్లా కాడికి కాడి కింద దూరేవి. ఆయన వేసిన కొండ్ర ఇంజనీర్లకు గీత గీయడం నేర్పేది. ఆయన వేసిన కొండ్ర ఇంజనీర్లకు గీత గీయడం నేర్పేది. పారతో అండజెక్కితే ఆచారి బాడిసతో దూలం చెక్కినట్లుండేది. మా నాయన మొలకెత్తిన వడ్లను గోయిందా గోయిందా అని నారు విడుస్తుంటే తిండి గింజలు పండుతాయి భయపడకండని దండోరా వేస్తున్నట్లుండేది. గోయిందా గోయిందా అని నారు విడుస్తుంటే తిండి గింజలు పండుతాయి భయ భయపడకండని దండోరా వేస్తున్నట్లుండేది. ఊరందరికన్నా ముందు నాట్లు వేసి కోత కోసే పందెంలో మొదటి బహుమతి ఎప్పుడూ మా నాయనదే. అడుసు ఏడు సాళ్ళు దున్నేటప్పుడు ఆయన ముఖంలో కళ తొలిచూలు మోసేది. నాటిన పైరు పొట్ట కరుక్కు వచ్చేటప్పుడు నాటిన పైరు పొట్ట కరుక్కు వచ్చేటప్పుడు ఆయన ముఖం ఆత్మవిశ్వాసానికి ప్రతీక అయ్యేది. పనగొట్టిన వడ్లను తూర్పారబడుతూ మా నాయన కన్నబిడ్డలను స్నానం చేయించే తండ్రిలా అయ్యేవాడు. తిరుపతి నుంచి ముసలయ్య గోతాలతో వచ్చి వడ్ల ధర చెబుతుంటే ఆయన ముఖం సంపూర్ణ సూర్యగ్రహణం పట్టినట్లయ్యేది. మొలక మీసం ఫలిత కేశమయ్యేదాకా పొలం వేదిక మీద హలాయుధంతో పొలం వేదిక మీద హలాయుధంతో స్వైర విహారం చేసిన కర్షక యోధుడు మా నాయన అని మా గురువుగారు అయినటువంటి రాచపాళెం చంద్రశేఖర్ రెడ్డి గారు ఆ రైతును గురించి మరి ఎంతో చక్కగా చెప్పడం అనేటువంటిది చాలా ఆనందదాయకం. ధన్యవాదాలు.